అందరికీ నమస్తే. చూడండి, మీరు చూస్తున్న ఈ యొక్క చెట్టు పేరు గంగరావి చెట్టు. ఇది సంస్కృతంలో దీనిని బ్రహ్మదారు అంటారు. అయితే ఈ యొక్క గంగరావి చెట్టు అనేది మనకి రోడ్డు పక్కన ఎక్కడ పెట్టినా కూడా మనకు కనిపిస్తూనే ఉంటుంది. దీని ఆకులు రావి ఆకులను పోలి ఉంటాయి. అందువలనే దీన్ని గంగరావి అన్నారు. అలాగే ఇందులో పసుపు, గులాబీ, అలాగే కలర్ కలర్ ఉండే పూలు దీనికి పూస్తాయి. ఇవి చూడటానికి చాలా చాలా అందంగా ఉంటాయి, మనకు ఆకట్టుకునేలా విధంగా ఉంటాయి. దీని యొక్క చెక్క అనేది అంటే బెరడు, ఇది తీపి వగరు రుచులను కలిగి ఉంటుంది. ఇది మనకి ఆయుర్వేదంలో చాలా రకాలుగా మనకి ఇది ఉపయోగపడుతుంది. మనకి సాధారణ చెట్టులాగా ఉన్న అంటే గంగరావి చెట్టు అనేది రావి చెట్టును పోలి ఉన్నా కూడా ఇది దాదాపుగా రావి చెట్టుకి ఎన్నైతే ఔషధ గుణాలు ఉన్నాయో ఇందులో అన్ని ఔషధ గుణాలు అయితే ఉన్నాయి. దీనికి చిన్న చిన్న కాయలు కలిగి ఉంటాయి రౌండ్గా. ఇప్పుడు ఇది ఎన్ని రకాలుగా మేలు చేస్తుందంటే నోటి పొక్కులు ఉన్న వాళ్ళకి నోటిపోత అంటారు.